Hi friends, welcome to Mydreamsworld. ఇప్పుడు జయంతి వేలో చూద్దాం. సంజయ్ నా బావ, ఇంక నుండి తనని అలానే పిలుస్తాను, బావ. ఎంత తీయగా ఉంది ఆ పిలుపు. అదేంటది మరి, జీవన్ని బావ అని పిలిచినప్పుడు ఎప్పుడూ ఇలా అనిపించలేదు. జీవన్ ఇంత మోసగాడా? నాకు చెబితే నేను బాధపడతానని నాకు నాన్న ఎప్పుడూ చెప్పలేదు. కానీ అతను ఎందుకు ఇలా తయారయ్యాడు? వామ్మో, బావ లేకపోతే నా పరిస్థితి ఏంటి? అసలు జీవన్కి కారా, అల్మా, రీటా వీళ్ళంతా ఎలా తెలుసు? అందరూ కలిసి ఎంత పెద్ద ప్లాన్ వేశారు. దేవుడా, నువ్వు నీ మహిమ చూపించావయ్యా. వీళ్ళ మాయలో పడి త్యాగం అనే పెద్ద తప్పును చేయబోతే కాపాడి నా బావని నాకిచ్చావు. నీకు ఎలా ధన్యవాదాలు చెప్పాలి? బావా అంటూ బావ వైపు తిరిగాను. ఏంటి బుజ్జమ్మ అంటూ నా దగ్గరికి వచ్చి అడిగాడు. ఒక చిన్న సందేహం అన్నాను. లేటెందుకు, అడిగేసేయ్ నా కళ్ళలోకి చూస్తూ అన్నాడు. అల్మా హాస్పిటల్లో ఉందని నాకెవరు కాల్ చేశారు అడిగాను. నీకు వచ్చిన డౌట్ ఇదా? చిరాగ్గా అడిగాడు. అవును. సరే, నీకున్న డౌట్ ఇదొకటేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా అడిగాడు నా పక్కన పడుకుంటూ. ఇంకా ఉన్నాయి. అయితే నీ ప్రశ్నలకి సమాధానం చెప్పాలంటే ప్రతి సమాధానానికి ఖర్చు అవుతుంది. ఎంత? ఎంత కాదు, ఏంటి అని అడగాలి నా వైపు వత్తి గిల్లుతూ అన్నాడు. సరే, ఏం కావాలి అడిగాను కుతూహలంగా. అడిగాక కాదనకూడదు అన్నాడు. అనను, నిజం నిజం. బావ ఏం అడుగుతాడో అని ఆలోచించట్లేదు నేను. ఏం సమాధానాలు చెబుతాడో అనే ఆతృతలోనే ఉన్నాను. అయితే ప్రతి సమాధానానికి ఒక ముద్దు ఇవ్వాలి, అది కూడా నేను అడిగిన దగ్గర పెట్టాలి అన్నాడు నా వైపు కొంటెగా చూస్తూ. ఒకసారి దీర్ఘంగా బావ వైపు చూసి, ఇస్తాలే, కానీ నువ్వు అడిగిన దగ్గర కాదు, నాకు నచ్చిన దగ్గర అన్నాను. కుదరదు. అయితే చెప్పకు ప్లీజ్. సరేలే, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం, ఇప్పుడు నీ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టు అన్నాడు నీరసంగా. బావ ముఖం చూసి నవ్వుతూ, అల్మా హాస్పిటల్లో ఉంది అని నాకు ఫోన్ చేసి చెప్పింది ఎవరు అడిగాను. ఇంకెవరు, మీ అత్త కొడుకు. అవునా, మీకెలా తెలిసింది మరి అడిగాను ఆశ్చర్యంగా. ఏముంది, అల్మాని రెండు పీకితే చెప్పింది. ఏంటి, అల్మాని కొట్టారా? అవును. ఎందుకు? ఎందుకేంటే దాని బోడి నాటకం వల్లనే కదా నువ్వు త్యాగానికి సిద్ధపడ్డావు. అయినా నాకు ఇష్టం లేదు ముర్రో అన్నా కూడా అలా ఎలా మీద మీద పడతారు? ఇలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా సిగ్గనేది ఉండదు.
జరిగిందంతా గుర్తొచ్చిందేమో చిరాగ్గా అన్నాడు. అయ్యో అలా అనకు బావా, పాపం తను నిన్ను ఇష్టపడింది కాబట్టే కదా అలా చేసింది అన్నాను బాధగా. అమ్మా తల్లి, నీ మంచితనం మాటలు కొంచెం ఆపుతావా? అరే వాళ్ళు చేసింది తప్పు, డబ్బులకు చేశారు అని తెలిసి కూడా అలా ఎలా మాట్లాడతావు మళ్ళీ అన్నాడు నన్ను కోపంగా చూస్తూ. నేను మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్నాను. ఇప్పుడేంటి, అది నన్ను ఇష్టపడింది కదా, సరే నేను దాని దగ్గరికే వెళ్తాను అంటూ లేవబోయాడు. వెళ్తే చంపేస్తాను అన్నాను ఆవేశంగా. ఏంటి నన్నే? నా వైపు తిరిగి వేలు తన వైపు పెట్టుకుని అడిగాడు. కాదు దాన్ని. పెళ్ళికి ముందంటే నిజం తెలియక అలా చేశాను. ఒకవేళ దానిలో మార్పు మొదలయ్యి ఇప్పుడు నిన్ను నిజంగానే ఇష్టపడ్డా ఇంకా ఇచ్చేది లేదు, మీరు నా ఆస్తి అన్నాను గట్టిగా. కదా నీకు ఇప్పుడేమో, నాకు పెళ్ళి కాకముందే నువ్వు నా ప్రాపర్టీ, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి త్యాగాలు ఏదైనా అయితే నాకు చెప్పకుండా మనసులోనే పెట్టుకుని బాధపడ్డాలు లాంటివి ఇంకా చేయకు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నాకు అన్నీ తెలుస్తాయని ఇప్పటికైనా తెలుసుకో బెదిరిస్తున్నట్టుగా అన్నాడు. మౌనంగా సరే అని తల ఊపాను. మరి నాన్నని ఎలా ఒప్పించారు పెళ్ళికి అంటూ అడిగాను. ఓహో హలో, ఫస్ట్ ముద్దు పెట్టు, తరువాతే నెక్స్ట్ ప్రశ్న అడగడం మొదలుపెట్టు అన్నాడు నా దగ్గరికి వస్తూ. దూరం దూరం, నేను ముద్దు పెడతాను కానీ దానికి మీరు దగ్గరికి రావనవసరం లేదు అంటూ బావ నుదుటిపై ముద్దు పెట్టాను. ఇప్పుడు రెండవ ప్రశ్న, నాన్నని పెళ్ళికి ఎలా ఒప్పించారు? మావయ్యకి కావాల్సింది తన కుటుంబ క్షేమం. అందులో ప్రస్తుతం తన మేనల్లుడు బయటకు వచ్చాడు కాబట్టి నీకు పెద్ద ప్రమాదం పొంచి ఉంది. నిన్ను కాపాడగలిగే ఏకైక వ్యక్తి ఈ భూమి మీద నేనొక్కడినే. అది ఆయనకు అర్థమయ్యేలా చెప్పాను అంతే అన్నాడు. నాన్నకి మా ప్రేమ విషయం ఎలా చెప్పాలో అని అంతకుముందు చాలా భయపడేదాన్ని. నా కోసం, నా సంతోషం కోసం నేను వెళ్ళే ఏ దారి అయినా సుగమం చేయడం నా బావకే చెల్లింది. ఏం చేస్తే తన ప్రేమకు సమానమవుతుంది? తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ తనని బాధ పెట్టకుండా తనకి తగ్గట్టు జీవితాంతం ఉండడమే నేను చేయగలిగింది. బంగారం ముద్దే. నవ్వు వచ్చింది నాకు. వెంటనే తన బుగ్గ మీద ముద్దు పెట్టాను. ఇది తోండి బుజ్జమ్మ, ఇంత మంచి పని చేస్తే కూడా ఇంత చప్పటి ముద్ద పెట్టేది అలిగినట్టుగా అడిగాడు. ఇంకా మీరు నన్ను మెచ్చుకోవాలి తెలుసా? కోపంలో కూడా మీకు ముద్దు పెట్టాను అంటే నేనెంత మంచిదాన్నో అర్థం కావట్లేదా అడిగాను వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. చేత్తో తలని కొట్టుకుంటూ మంచం మీద నుండి దిగి చొక్కా విప్పేయడం మొదలుపెట్టాడు. అప్పటిదాకా తనపై అణిచిపెట్టుకున్న కోరిక ఒక్కసారి ఉవ్వెత్తున పొంగింది. కింద పంచ కూడా విప్పబోతుంటే, ఏమండి శ్రీవారు, నేనిక్కడే ఉన్నాను, నా ముందు బట్టలు మార్చుకుంటారు ఏంటి అడిగాను గుటకలు మింగుతూ. నువ్వు నా శ్రీమతివి కనుకనే నీ ముందు మార్చుకుంటున్నాను, చేసే పని ఆపకుండానే అన్నాడు. వామ్మో, ఇవాళ ఏదో అనర్థం జరిగేలా ఉందని రెండు చేతులతో గట్టిగా కళ్ళు మూసుకున్నాను.
కొద్దిసేపటికి కళ్ళ మీద నుండి నా చేతులను తీస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచాను. అయిపోయింది. ఇప్పటిదాకా నిబ్బరంగా ఉన్న నా కొద్దిపాటి ధైర్యం కూడా ఆవిరైపోయింది. ఎప్పుడూ లేనిది పైన హాఫ్ బనియన్ కింద లుంగితో ఉన్న సంజయ్ని చూడగానే నా గొంతులో తడి నిజంగానే ఆరిపోయింది. నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఏం చేస్తానో అనే భయానికి కంగారికి రెప్ప వేస్తే ఒట్టు. దెబ్బకి లేచి కూర్చున్నాను. నాకు షార్ట్స్ టీషర్ట్స్ కన్నా మగవాళ్ళు లుంగీ బనియన్స్లోనే నచ్చుతారు. ఈయన ఇప్పుడు నన్ను పరీక్షించడానికి ఇలా కావాలని వేసుకొచ్చారా ఏంటి అని అనుమానం వచ్చింది. ఇవి వేసుకున్నారు ఏంటి అనుమానంగా అడిగాను. ఏ వేసుకోకూడదా? కట్టుకున్న లుంగీని పైకి మడుచుకుంటూ అన్నాడు. దేవుడా, ఈరోజు నన్ను నువ్వే రక్షించాలి. అది కాదు, మీకు ఇవి అలవాటు లేవు కదా, చక్కగా షార్ట్స్ టీషర్ట్స్ వేసుకుంటారు కదా, అవే వేసుకోండి. మీకు నచ్చనివి ఎందుకు వేసుకోవడం బుజ్జగిస్తూ అన్నాను. నా మొహంలోకి చూసి ఏదో అర్థమైంది అన్నట్టు నవ్వుతూ, ఏ ఇలా బాలేనా అడిగాడు. ఇప్పటికైతే ఏదో చెప్పి గండం గట్టెక్కాలి, తర్వాత బ్రతిమలాడి మళ్ళీ అలవాటు చేయించవచ్చు. అస్సలు బాలేదు అన్నాను. నిజంగానా అనుమానంగా అడిగాడు. నిజంగానే, తను నమ్మాలి అని తన ముఖంలోకి చూస్తూ చెప్పాను. అయితే ఇవాల్టి నుండి రోజు ఇవే వేసుకుంటాను, ఎందుకంటే ఇవి నాకు చాలా నచ్చాయి అన్నాడు పక్కన కూర్చుంటూ. నిజానికి ఇవాళ తనతో నా మొదటి రాత్రి అని ఆపాలన్నది నా ఉద్దేశం కాదు. అసలే దూరం అయిపోతారు అనుకున్న మనిషే నా భర్త అయ్యేసరికి నా ఆనందం మాటల్లో వర్ణించలేనిది. సంజయ్ని చూడగానే ఉరుక్కుంటూ వెళ్ళి వాటేసుకోవాలనిపించింది. కానీ అప్పటిదాకా అనుభవించిన కంగారు, బాధ, భయం వల్ల వెంటనే సంజయ్ని దగ్గరకు రానివ్వలేకపోతున్నాను. అదీ కాక నాకు కలలో వచ్చినట్టుగా మంచం పైన మా మొదటి రాత్రి జరగాలన్నది నా కోరిక. దానికి మంచి ముహూర్తం త్వరలోనే ఉంది. ఇంకొక 4 రోజులలో సంజయ్ పుట్టినరోజు ఉంది. ఆ రోజు నిండు పౌర్ణమి కూడా. అందుకే ఆ రోజే మేము ఒక్కటవ్వడానికి సరైన సమయం. ఈ 4 రోజులు తనని కొద్దిగా దూరం ఉంచగలిగితే చాలు. కానీ ఈయన్ని చూస్తుంటే 4 రోజులు కాదు, 4 నిమిషాలు కూడా కష్టమేనేమో అనిపిస్తోంది. సరే, నాకు నిద్ర వస్తోంది అన్నాను ఆవులిస్తూ. బుజ్జమ్మ, బుజ్జమ్మ, అంతేనా అమ్మా అడిగాడు దీనంగా ముఖం పెడుతూ. తనని అలా చూడగానే జాలేసింది. కానీ మొదటి రాత్రి అందంగా అద్భుతంగా జీవితాంతం గుర్తుండిపోయేలా ఉండాలంటే ఈ మాత్రం ఎడబాటు తప్పదు. అంతేనమ్మా అన్నాను. కనీసం ఒక ముద్దైనా ఇవ్వవా అడిగాడు నా పక్కన ఒరుగుతూ. నేను ఇవ్వనన్నానా?
మరి ఇందాక ఇవ్వలేదు. ఇవ్వలేదా? ఎంత మాట అన్నారు, బాగా గుర్తు తెచ్చుకోండి. ఇచ్చావులే, ఒకటేమో చిన్నపిల్లలకు పెడుతున్నట్టు బుగ్గు మీద పెట్టావు, ఇంకొకటేమో కొడుకు పెడుతున్నట్టు. మొగుడికి పెడుతున్నట్టు ఎక్కడ పెట్టావమ్మా? అలిగినట్టుగా అన్నాడు. మొగుడికి పెట్టినట్టు పెట్టడం అంటే? తెలిసినా కావాలని అడిగాను. అది చెప్పకూడదు, చేసి చూపించాలి. చూపించనా? అడిగాడు హుషారుగా. వద్దన్నా ఊరుకుంటారా అన్నాను నవ్వుతూ. అంతే, నన్ను దగ్గరికి లాక్కొని పెదాలపై ముద్ర వేసేశాడు. ఇంతకు ముందు కూడా మేము ముద్దు పెట్టుకుని ఉండొచ్చు, కానీ ఇది మాత్రం అద్భుతం అనుకోకుండా ఉండలేకపోయాను. పెళ్ళికి ఉండే మహత్తు ఇదేనా? మెల్లగా పెదవులపై మొదలుపెట్టిన నా బావ ముద్దుల ప్రయాణం మెల్లగా బుగ్గ మీదకి పాకి అటు నుండి నుదుటి మీదకి చేరింది. నా ముఖంలో ఎక్కడా వదలకుండా ముద్దులతో నింపేశాడు. ఒక్కొక్క ముద్దుకి ఒక్కొక్క వాక్యం చెబుతూ, పంచదార చిలకల్లాంటి నీ పెదవులకి చక్కెర ముద్దు, పాలుగారే చెక్కిలకు చక్కటి ముద్దు, నునువైన నుదుటికి నులివెచ్చని ముద్దు, తామరాకుల లాంటి కళ్ళకు తీయనైన ముద్దు, సంపంగి ముక్కుకు సరసమైన ముద్దు, చక్కనైన చెవులకు చిక్కటి ముద్దు. నా సంజయ్లో నాకు ఇలాంటి కోణం ఉందని తెలియదు. మెల్లగా కిందకి వెళ్తుంటే, ఇంకా ఇవాల్టికి ఇక్కడికే మీకు అనుమతి అన్నాను నవ్వుతూ. నేను ఏమన్నానో కొద్దిసేపటి దాకా అర్థం కాలేదనుకుంటా. అర్థమయ్యాక, బుజ్జమ్మ పాపమే, ఇలా స్వర్గంలోకి అడుగు పెడుతున్న నన్ను దూరంగా లాగేయడం ఘోరం. ప్లీజ్ బుజ్జమ్మ, ఇంక నా వల్ల కాదు అన్నాడు ఇబ్బందిగా. మిమ్మల్ని ఎక్కువ రోజులు ఇబ్బంది పెట్టను, ఇంకా కొన్ని రోజులు ఆగండి. అప్పటికి కొంచెం నా మనసు ఈ బాధలన్నింటి నుండి స్థిమితపడి మన పెళ్లి జీవితానికి అలవాటు పడుతుంది. అప్పుడు మీరేం చేసినా నేను కాదనను అంటూ బ్రతిమలాడాను. తప్పదా? బాధగా చూస్తూ అడిగాడు. తప్పదు. సరే, ఒక 10 రోజులు నీకు సమయం ఇస్తున్నాను. అంతకు మించి అయితే నా వల్ల కాదు. అనవసరంగా నన్ను దూరం పెట్టావనుకో రేప్ చేయగలను, జాగ్రత్త అన్నాడు అటువైపు తిరిగి పడుకుంటూ. సరే, మరి అటు తిరిగి పడుకోవడం దేనికి? అడిగాను తనకి దగ్గరగా జరుగుతూ. వద్దులేవే బాబు, మళ్ళీ దగ్గరికి పడుకుంటే కనీసం చేయి వేయాలి, దగ్గరికి రాక్కోవాలి అనిపిస్తుంది. కదలకుండా అటు నుండే అన్నాడు. వెయ్యి లాక్కో, ఇప్పుడు ఎవరు వద్దన్నారు అన్నాను తనని నా వైపు తిప్పుకుంటూ. ఏంటోనే బాబు, నువ్వు అసలు అర్థం కావట్లేదు ఇవాళ అన్నాడు. అర్థం కాకపోవడానికి ఏముంది, కొన్ని రోజులు ఆగితే నేను మొత్తం నీకే సొంతం. ఇంకా ఎలాగో కొన్ని కొన్ని పనులు మీకు పెళ్ళికి ముందు నుండి అలవాటు, అవి వద్దన్నా మీరు ఆగుతారా ఏంటి? ఆ కొన్ని కొన్ని పనులేంటో డైరెక్ట్గా నా నోటి నుండి చెప్పరు మరి. ఇలా చెబితే ఇప్పటిదాకానా ఎప్పుడో వచ్చేది క్లారిటీ. కన్ను కొడుతూ నా నడు మీద నుండి చేయి వేస్తూ నన్ను దగ్గరికి లాక్కున్నాడు.
అలా మాట్లాడుతూనే ఉన్నాం. ఎప్పుడు తెల్లవారిందో కూడా మా ఇద్దరికి తెలియలేదు. ఇద్దరం మెల్లగా నిద్రలోకి జారుకున్నాం. ఇంతలో ఎవరో తలుపు కొడుతుంటే మెలకు వచ్చింది. వెళ్ళి చూస్తే అమ్మ. నన్ను నా అవతారాన్ని చూసి ఏమర్థమైందో తృప్తిగా తల ఆడించింది. నేను మాత్రం అమ్మతో మాట్లాడదలుచుకోలేదు. అమ్మకే కాదు, ఇవాళ అందరికీ ఉంది నా చేతి. త్వరగా తయారై నాన్న, అల్లుడు గారిని కూడా లేపు, ఇద్దరు కలిసి గుడికి వెళ్ళొద్దురు అని వెళ్ళిపోయింది. నేను లోపలికి వచ్చి చూసేసరికి సంజయ్ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి స్నానం చేసి ఉట్టి టవల్ కట్టుకుని బయటికి వచ్చిన సంజయ్ని చూస్తే మా పెళ్లికి ముందు జరిగిన సంఘటన గుర్తొచ్చింది. అప్పుడంటే పెళ్లి కాలేదు కాబట్టి ఏమీ అనలేకపోయాను. ఇప్పుడు ఏదైనా చేసే అధికారం నాకుంది. వెంటనే ఒక చిలిపి ఆలోచన వచ్చింది. అసలు ఈయన ఎంతవరకు నిగ్రహంగా ఉండగలరో చూద్దాం అనుకుంటూ దగ్గరికి వెళ్ళాను. అటు తిరిగి తల తుడుచుకుంటున్న సంజయ్ దగ్గరికి వెళ్ళి బావా అని పిలిచాను. ఏంటే అలా పిలుస్తుంటే భలే ఉంది. తనకి చాలా దగ్గరైనట్టుగా ఉంది. వెనక నుండి మెల్లగా తనని వాటేసుకుంటూ, ఆ రోజంటే సిగ్గుతో సరిగ్గా చూడలేదు కానీ ఏది ఒకసారి నిన్ను పూర్తిగా చూడనివ్వు అన్నాను. ఏంటి చూస్తావా నా వైపు తిరుగుతూ అన్నాడు. అవును. పూర్తిగా చూస్తావా ఈసారి గట్టిగా అడిగాడు. కళ్ళలో కొంటెదనం, మాటల్లో చిలిపితనం, ఏదో తేడాగా ఉందే అనుకుంటూ కూడా అవును అన్నట్టుగా తల ఊపాను. అయితే చూడు అంటూ సంజయ్ చేసిన పనికి బాబోయ్ అంటూ కళ్ళకి చేతులు అడ్డు పెట్టుకుని బాత్రూంలోకి ఉరికాను. ఆగవే, పూర్తిగా చూస్తావని అప్పుడే వెళ్ళిపోయావు అన్నాడు తలుపు అవతలి వైపు నుండి. బాబు, నేనేదో అంటే నీకేదో అర్థమైంది, నన్ను వదిలే స్వామి అన్నాను వణుకుతున్న శరీరాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ. అలారా దారిలోకి. ఆహా, నా నిగ్రహ శక్తిని పరీక్షిద్దామనుకున్నావా? బుద్ధి తక్కువ అలా అన్నాను, ఇంకెప్పుడు అలా అడగను, సరేనా? మంచిది, త్వరగా స్నానం చేసిరా. సరే. స్నానం చేసి తయారయ్యి బయటకు వచ్చిన నాకు సంజయ్, లత, జయంత్ మాట్లాడుతూ కనిపించారు. జయంత్ అయితే ఇప్పుడే కనిపించాడు. నేను వాళ్ళ వైపు చూసి కూడా ఏమీ పట్టనట్టు వెళ్ళబోతుంటే లత ఉరుక్కుంటూ నా దగ్గరికి వచ్చింది. నేను పట్టించుకోకుండా వెళ్ళిపోయాను. కానీ అది నా చేతిని పట్టుకుని లాక్కుంటూ పక్కకి తీసుకెళ్ళింది. ఏంటి చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నావు అడిగింది. నేనేం మాట్లాడలేదు. అర్థమైంది, నా మీద కోపంగా ఉన్నావు అవునా? నేను ఏది చేసినా నీ మంచి కోసమే కదనే. ఒకవేళ సంజయ్ నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్తే నువ్వు ఏం చేసేదానివి? జరిగే పెళ్లిని ఆపేదానివి. అసలే త్యాగమూర్తుల అంశతో పుట్టావు. చూస్తూ చూస్తూ నువ్వు చేసే తప్పు పనికి వత్తాసు ఎలా పలుకుతాను అనుకున్నావే? ఇప్పుడు చూడు సంతోషంతో నీ ముఖం ఎలా వెలిగిపోతుందో. కొన్నిసార్లు సంతోషం పొందాలంటే ముందు బాధపడక తప్పదు. అయినా ఇప్పుడు మా మీద కోపం చూపిస్తావులే, కానీ తర్వాత నువ్వు మీ ఆయన ఇంతే, మేమెవరం గుర్తుకురాము అంది నిష్ఠూరంగా. నిజమే, లత లేకపోతే ఇవాళ నా పరిస్థితి ఏంటి? సంజయ్ అన్నీ తెలుసుకుంటాడు నిజమే, కానీ లత సహకారం బావకి చాలానే ఉంది. అలానే జయంత్ కూడా.
వీళ్ళతో కోపంగా ఉండి ఏంటి లాభం? ఇక్కడ ప్రతి ఒక్కరూ నా సంతోషం కోసం ఇలా చేసిన వాళ్ళే కదా. లతని చూసి చిన్న నవ్వు నవ్వాను. హమ్మయ్యా, నవ్వేశావా నా మంచి జయంతి, థ్యాంక్సే నన్ను ఇంత త్వరగా క్షమించినందుకు అంది వాటేసుకుంటూ. క్షమించడం అంటే చాలా పెద్ద మాట. నువ్వు నా కోసమేగా ఇలా చేశావు. ఖచ్చితంగా నీ పని మెచ్చుకోతగ్గదే. నేనే నీకు కృతజ్ఞత తెలపాలి. ఏం చేసి నీ రుణం తీర్చాలి అడిగాను ఉద్వేగంగా. ఏముంది, ఒక అల్లుడినిచ్చే నవ్వుతూ అంది. మరి నువ్వు కూతుర్ని కంటావా అడిగాను ఆనందంగా. నువ్వు కోడల్ని చేసుకుంటాను అనాలే కానీ ఎందుకు కనను? తప్పకుండా. మరి నువ్వు కూడా త్వరగా పెళ్లి చేసుకో. నువ్వు మాట ఇచ్చావుగా, ఇంకా అదే పనిలో ఉంటా. ఇద్దరం నవ్వుకున్నాం. సరేలే, అసలు విషయానికి రా ఇంకా అంది అటు ఇటు చూస్తూ. ఏంటి అలా చూస్తున్నావు? మన మాటలు ఎవరైనా వింటారేమో అని. అంత వినకూడని మాటలు ఏం మాట్లాడుకుంటున్నాం అయోమయంగా అడిగాను. ఇప్పుడు మాట్లాడుకుంటాం కదా. దేని గురించి? మీ శోభనం గురించి. కళ్ళు రాత్రంతా నిద్రపోనట్టు ఎర్రగా ఉన్నాయి. ఇన్ని రోజులంటే వేరే కారణాల వల్ల ఎర్రగా ఉన్నాయి. రాత్రి మా అన్నని చూశాక దేని గురించి నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయో అర్థమైందిలే అంది సిగ్గుపడుతూ. దీనికి మధ్య నాకంటే సిగ్గు ఎక్కువైంది. మరీ నువ్వు అలా ఊహల్లో తేలకే బాబు, అక్కడ ఏం జరగలేదు అన్నాను నవ్వుతూ. ఏం జరగకపోవడం ఏంటి? నువ్వు కోరుకున్న మా అన్న అనుకోకుండా నీకు తాళి కట్టిన భర్తగా వస్తే ఏం జరగలేదా? పాపం అది జుట్టు పీక్కోవడం ఒక్కటే తక్కువ, అంత అయోమయంలో ఉంది. రాత్రి జరిగింది మొత్తం చెప్పాను. సంజయ్ కన్నా దీనికే ఈ విషయంలో బాధ ఎక్కువైంది. పాపం కదనే, నీకోసం ఎన్ని విషయాల్లో మారాడు. నీకోసం ఒక్క మెట్టు కాదు, మొత్తం మెట్లన్నీ దిగొచ్చాడు కదనే. ప్రతిదీ నీకోసమే ఆలోచించాడు. ఆఖరికి తన ఊపిరి కూడా నీకోసమే అన్నట్టు ప్రేమిస్తుంటే నువ్వు అలా చేయడం అన్యాయమే అంది బాధగా. అందుకే కదనే మర్చిపోలేని కానుక ఇవ్వడానికి ప్రణాళిక వేస్తున్నాను అంటూ నా ప్లాన్ మొత్తం చెప్పాను. సూపరే, మొత్తానికి కలలో వచ్చిన దాన్ని నిజం చేయాలి అనుకుంటున్నావు. మొత్తానికి మీ ఇద్దరూ ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా భలే ఉన్నారు. ఈ విషయంలో నీకు ఏ సహాయం కావాలన్నా చేయడానికి నేను రెడీ అంది ఆనందంగా. ఇప్పుడు సంజయ్ వేలో చూద్దాం. దూరంగా మాట్లాడుకుంటున్న నా మరదలు పిల్లని లతని చూస్తున్నాను. ఆహా, ఏం అందం, ఏం వయ్యారం. మెరూన్ కలర్ లంగా జాకెట్కి క్రీమ్ కలర్ ఓణి వేసుకుని, తన పొడవైన జుట్టుని వదులుగా అల్లుకుని, తలనిండా పూలతో, నడుముకి నేనిచ్చిన వడ్డానం పెట్టుకుని, అచ్చమైన తెలుగు అమ్మాయి ఎవరంటే ఇదిగో ఇక్కడుంది అని చేయి చూపించేంత లక్షణంగా ఉంది. తనని చీరలు పంజాబీ డ్రెస్సులో చూసిన నాకు లంగా ఓణిలో కొత్తగా మెరిసిపోతూ కనిపించింది. ఇన్ని రోజులు తనలో లేవనుకున్న షేడ్స్ చూపిస్తుంటే నాకు గుండె జారిపోతుంది. నా పక్కనే ఉన్న జయంత్ ఏదో మాట్లాడుతున్నాడు. నా మరదలు పిల్ల చాలా బాగుంది కదా బావా అన్నాను తన్మయత్వంతో. నా పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇంకా జయంత్ నాకు బావా. తను కూడా ఎప్పుడో ఒకప్పుడు ఒప్పేసుకుంటాడు. మా బావకి పాపం అర్థం కాలేదేమో. ఏంటి అన్నాడు.
అదే నా మరదలు బావా, కత్తిలా ఉంది అంటున్నాను. అటే చూస్తూ అన్నాను. తప్పు సోదరా, నిన్న కాక మొన్ననే కదా నీకు పెళ్ళయింది, అప్పుడే మరదల పిల్ల మీద చూపు పడిందా అన్నాడు కోపంగా. ఎవరి గురించి అంటున్నాడో అర్థం కాలేదు. తను ఎటు చూస్తున్నాడో అని చూస్తే అక్కడ మా పెద్ద మరదలు, అదే జయంతి పెద్ద చెల్లెలు ఉంది. ఓరిని, అనవసరంగా అపార్థం చేసుకుంటే లేనిపోని చిక్కులు వస్తాయి. నేను చెప్పింది జయంతి గురించి. జయంతి చెల్లెళ్ళు వరుసకు నాకు మరదళ్ళైనా చెల్లెలతో సమానం, అర్థమైందా చెప్పాను గట్టిగా. ఓహో, మరి మరదల పిల్ల అంటే మాకేం అర్థమవుతుంది? అవును, జయంతి మరదలు కావడమేంటి, నీ భార్య కదా అన్నాడు అయోమయంగా. నిన్నటి నుండే నన్ను బావా అని పిలిచి నాకు మరదలైపోయిందిలే. ఎన్ని రోజుల నుండో తనతో బావా అని పిలిపించుకోవాలనుకున్న నా కలని నిన్న నిజం చేసింది అన్నాను. అవును సోదరా, ఇంతకీ నిన్న అంతా ఓకేనా, లేకపోతే జయంతి మీద కోపంతో తనని దూరం పెట్టావా అనుమానంగా అడిగాను. జయంతి మీద నాకెప్పుడు కోపం రాదు బావా, నిన్న కూడా నాకు కోపమేమీ లేదు. కాకపోతే తనతో బ్రతిమలాడించుకోవడం కోసం కొంచెం కోపం ఉన్నట్టు నటించాను. బావా అని ఒక్క పిలుపుతో నా నాటకానికి తెరదించింది. కానీ అంటూ నిట్టూర్చాను. కానీ ఏమైన తర్వాత ఆత్రంగా అడిగాడు. జరిగిందంతా చెప్పాను. అంతే, నవ్వడం మొదలుపెట్టాడు. మొత్తానికి జయంతి గడుసు పిల్లే, మాకెవరికి తెలియని షేడ్ని నీకు పరిచయం చేసింది. 50 షేడ్స్ మూవీలో హీరోలా ఉన్న నిన్ను దేశముదురు సినిమాలో హీరోలా చేసింది. వామ్మో, సంజయ్నే మార్చగలిగిందంటే జయంతి హ్యాట్సప్ అన్నాడు చేత్తు హ్యాట్సప్ చెబుతూ. సరేలే, నువ్వు కూడా ప్రేమలో పడితే అలానే అవుతావు అన్నాను నిష్ఠూరంగా. ఓహో, హలో సార్, నేను నా ప్రేమను త్యాగం చేస్తేనే తమరు పెళ్లి చేసుకుంది. దీన్ని బట్టి నీకు అర్థమవ్వాల్సింది ఏంటంటే అందరూ నీలా మారరు అని అన్నాడు నవ్వుతూనే. సరేలే చూద్దాం అన్నాను నేను నవ్వేస్తూ. ఈలోపు అత్తయ్య, అదే జయంతి వాళ్ళ అమ్మ వచ్చి, అల్లుడు గారు తయారయ్యారా? జయ చెప్పిందా మీకు గుడికి వెళ్ళాలన్న సంగతి అడిగింది. చెప్పిందత్తయ్య, నేను రెడీగానే ఉన్నాను, తనదైపోతే వెళ్ళడమే అన్నాను. తనది కూడా అయిపోయింది బాబు జయంత్, నువ్వు లత కూడా వెళ్ళండి వాళ్ళకి తోడుగా, జయంత్ వైపు చూస్తూ అంది. సరే ఆంటీ. ఆంటీ ఏంటి బాబు, చక్కగా పిన్ని అని పిలువు, వినడానికి బాగుంటుంది అంటూ వెళ్ళిపోయింది. వెంటనే జయంత్ ముఖం చూసిన నాకు నవ్వు ఆగలేదు. నవ్వి నవ్వి పొట్ట నొప్పి వచ్చేసింది. ఈవిడికి తెలిసన్నదా లేక తెలియక అన్నదా? ఆవిడ వెళ్ళిన వైపే చూస్తూ అడిగాడు. ఎలా అన్నా సరిగ్గానే అన్నారు కదా నవ్వుతూనే అన్నాను. నవ్వు నవ్వు, నీకంతా నవ్వులాటగానే ఉంది అన్నాడు మూతి ముడుస్తూ.
ఛ, ఎందుకు అలా అంటావు జయంత్? నేను అలా చేస్తానా చెప్పు? నాకు అలా అనిపించి నవ్వలేదు అన్నాను. నిజమా అన్నట్టు చూశాడు. నిజం, నవ్వులాటలా కాదు, కామెడీ షోలా అనిపించి నవ్వాను అన్నాను ఇంకా గట్టిగా నవ్వుతూ. అంతేలే, నీకు నా పరిస్థితిని చూస్తే అలానే ఉంటుంది ఉడుక్కుంటూ అన్నాడు. అవును, ఇంతవరకు మీ పెళ్లి గురించి ప్రపంచానికి తెలియదు కదా, ఎప్పుడు చెబుదామనుకుంటున్నావు? తనే అడిగాడు. రేపే. ఎలాగూ పెళ్ళైపోయింది, ఇంకా ఆ జీవన్ గాడు పీకేదేమీ ఉండదు. అది కాక ఇప్పుడు అనౌన్స్ చేస్తే ఒక 10 రోజుల్లో గ్రాండ్గా వైజాగ్లో రిసెప్షన్ ఏర్పాటు చేసుకోవచ్చు. అప్పుడు వరల్డ్ ఫేమస్ పర్సనాలిటీస్ వస్తారు అన్నాను. అవునా, రేపు ఎలా అనౌన్స్ చేస్తావు? మీడియా ద్వారా అంటూ ఫోన్ తీసి ఉదయ్కి కాల్ చేశాను. Good morning sir. Good morning Uday, any updates అడిగాను మామూలుగా. అవును సార్, ఆఫీస్లో వర్క్ చాలా బాగా జరుగుతోంది. ఇంకా జయంతి గారు 1 వీక్ లీవ్ తీసుకున్నారు. మీకు కాల్ చేద్దామంటే మీ లైన్ కలవలేదంట, నన్ను చెప్పమన్నారు అన్నాడు. సరే, రేపు మీడియాకి ఒక అనౌన్స్మెంట్ చేయాలి. నేను చెప్పిన అడ్రస్కి మీడియాని రేపు సాయంత్రం 6 గంటల వరకు పంపించు అంటూ అడ్రస్ చెప్పాను. సరే సార్ అన్నాడు. అదేంటి ఉదయ్, నేనేమో ఎక్కడో అమెరికాలో ఉన్నాను, అనౌన్స్మెంట్ చేయడానికి మీడియాని ఎక్కడికో పల్లెటూరికి రమ్మంటున్నాను, నీకు డౌట్ రావట్లేదా అడిగాను. వచ్చింది సార్, కానీ మీరేది చెప్పినా ఎదురు ప్రశ్నించడం మాకు ఎవ్వరికీ అలవాటు లేదు కదా సార్ అన్నాడు వినయంగా. సరే నేనే చెబుతాను విను. అనౌన్స్మెంట్ ఏంటో తెలుసా? నా పెళ్ళి అయిపోయిందని ప్రపంచానికి చెప్పడానికి అన్నాను. సార్? ఉదయ్ గొంతులో ఆశ్చర్యం తెలుస్తోంది. హా, పెళ్ళయింది నేను నీకు చెప్పిన పల్లెటూరిలోనే, ఆ ఊరు జయంతి వాళ్ళది నవ్వుతూ అన్నాను. పాపం ఆశ్చర్యంతో నోట్లో మాటలు రావట్లేదేమో అటు నుండి ఉదయ్ ఏం మాట్లాడలేదు. దీనికే అంత ఆశ్చర్యపోతే ఎలా ఉదయ్? నేను పెళ్లి చేసుకుంది జయంతిని అని తెలిస్తే నీ పరిస్థితి ఏంటి అడిగాను. సార్? ఈసారి ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా వినిపించింది అతని గొంతులో. అవును ఉదయ్, మా ఇద్దరికి పెళ్ళై ఇవాళకి 2వ రోజు అన్నాను. Happy married life sir, this is a beautiful surprise అన్నాడు మనస్ఫూర్తిగా. Thank you Uday, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి. రేపు షార్ప్ 6 o'clock all media ఇక్కడ ఉండాలి. I'm clear అన్నాను. తప్పకుండా సార్, ఎంజాయ్ your day అంటూ పెట్టేశాడు. కొద్దిసేపటికి నా ఆఫీస్ మొబైల్కి విపరీతమైన మెసేజ్ రావడం మొదలయ్యాయి. అన్ని మెసేజెస్ విషెస్తో నిండిపోయాయి. అవి చూసి చిన్నగా నవ్వుకున్నాను. వెళ్దామా అంటూ వచ్చిన జయంతి లతలను నేను జయంత్ అనుసరించాం. మన సంజయంతిల ప్రేమ ప్రయాణం ఎలా ఉంటుందో తర్వాత ఎప్పుడట్లా తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.